కనబడుతుంది పోయేటప్పుడు అందరికి ఇబ్బంది. ఇంకోటి తెచ్చుకోండి, అందరూ వస్తూ పోతుంటుంది. ఒక వీళ్ళిద్దరిని ఇక్కడ ఉండమను. మిగతా Kiran A C off Kiran.
N S R team, please report at second floor. I repeat, N S R team, please report at second floor. Sandeep, bouncer को थोड़ा गाइड करो उधर. సందీప్, ఓన్లీ స్టాఫ్ని పంపించమని చెప్పు, ఎక్కడ వాళ్ళని ఎవరు పంపించలేదు. ఓన్లీ మన ఎన్ఎస్ టీమ్.
మనీతో
ఆయన వస్తలే మేడం.
ఓకేనా?
ఓకే మేడం, మా పలమనేరు ఎలా ఉంది మేడం ప్లీజ్?
మరి ఇంత ఆ, అందరికీ నమస్కారం. నేను పలమనేరుకి మొదటిసారి వచ్చాను, విన్నాను కూడా ఫస్ట్ టైం. నాకు నేనైనా ఎందుకంటే మన కాసం ఫ్యాషన్స్ చేసేది అది ఎప్పుడు ఆ, చాలా మారుమూల చోట్ల చాలా బస్సులు ఎక్కి సిటీకి వచ్చి షాపింగ్ చేయాలి, ఏ పండుగలు ఉన్నా ఇంట్లో ఎలాంటి అకేషన్స్ ఉన్నా అలా కష్టపడకుండా ఆ, ఎ- ఎ- ఎవరెవరికి ఎలాంటి నెసెసిటీస్ ఫెసిలిటీస్ ఉండాలో, ఎక్కడెక్కడ తక్కువ ఉన్నాయో చూసుకుని మరీ ఆ, నేను కాసం ఫ్యాషన్స్తో అసోసియేషన్ తర్వాతే చాలా చో చాలా ఊర్లు తెలియని చోట్ల నేను వచ్చాను. అండ్ చాలా ఆ, ఆనందమైన వాతావరణం చూసి దట్ వాళ్ళ ఊర్లోకి ఆ, మంచి షాపింగ్ మాల్ వచ్చింది, ఫ్యాషనబుల్ క్లోత్స్తో పాటు లేటెస్ట్ ఫ్యాషన్తో పాటు మంచి ఓపెనింగ్ ఆఫర్సే కాకుండా ఈ ఆఫర్ అయిపోతే ఇంకో పండగ ఆఫర్ అని, ఆ ఆఫర్ అయిపోతే ఇంకో ఆఫర్ అని తీసుకొస్తూనే ఉంటారు. కంప్లీట్ ఫ్యామిలీకి బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉంటాయి ఆ, కాసం ఫ్యాషన్స్. సో పలమనేరుకి మన కాసం ఫ్యాషన్స్ వాళ్ళ ఇరవై నాలుగవ స్టోర్ తీసుకురావడం చాలా ఆనందంగా ఉంది నాకు. మీ అందరికీ కంగ్రాచులేషన్స్. ఎక్కడికి వెళ్లకుండా హ్యాపీగా మీరు ఏ బస్ ఫేర్కో ట్రైన్ ఫేర్కో వాడే అమౌంట్తో ఇక్కడ చక్కగా బట్టలు వచ్చేస్తాయి. సో ఈ రానున్న పండగల సీజన్లో కానివ్వండి, మీ ఇంట్లో ఎలాంటి స్పెషల్ అకేషన్స్ ఉన్న బర్త్డేస్, యానివర్సరీస్, పెళ్ళిళ్ళు అన్నిటికీ కుటుంబ సమేతంగా మన కాసం ఫ్యాషన్స్కి వచ్చి హ్యాపీ షాపింగ్ చేసుకోవాల్సిందిగా కోరుకున్నాను. Congratulations once again to all of you. And yes, media ప్రతినిధులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు always, because you guys are mediators మా మన కస్టమర్స్కైనా మాకైనా. ఆ, మీరు కూడా చక్కగా ఫ్యాషనబుల్గా ఉంటూ జర్నలిజం చేసుకోవాల్సిందిగా కోరుతాం. మనం కాసం ఫ్యాషన్స్ వేసుకోండి. Thank you so much for covering this beautiful launch today.
తర్వాత న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి పలమనేరుకు ఇవాళ ఇరవై నాలుగో స్టోర్ వచ్చామండి.
సార్ పేరు చెప్పు. పేరు పేరు పేరు.
మన ముందు అమర్నాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారితో రిబ్బన్ కటింగ్ చేయించాము. అనసూయ గారితో జ్యోతి ప్రజ్వలన చేశాము. అనసూయ గారు మాకు బ్రాండ్ అంబాసిడర్ అండి. గత రెండు మూడు సంవత్సరాల నుంచి వాళ్ళతో అసోసియేట్ అయ్యి మా ప్రతి షాపు కూడా వాళ్ళతోనే చేయించేస్తున్నాం. పలమనేరు ప్రజలకు మేము చెప్పేది ఏంటంటే, ఇవాళ ఎంతో దూరం పోయి ఏదో కొనుక్కోవచ్చుకోవాలి, వెనకటంటారు కదా కాశీ పోయి కొంగపీ తెచ్చుకునే బదులు అన్నీ మేము ఇక్కడనే ఇస్తున్నాము. వాళ్ళ అఫోర్డబుల్ ప్రైస్లో కానీ ఇవాళ ఫైవ్ జీ నడుస్తుంది, ఫోర్ జీ అయిపోయింది, టూ జీ అయిపోయింది. కాసం ఫ్యాషన్స్ కూడా ఫైవ్ జీలకు రీచ్ అయినాం. ఈ ఎటువంటి ఫ్యాషన్స్ కావాలన్నా కానీ మేము అతి త్వరలో మీకు సేమ్ డే మీకు అందించేందుకు ఒకసారి మా పలమనేరు వాళ్ళందరూ మా షాప్కు విజిట్ చేసి మా రేట్లు కానీ, మా ఐటమ్ కానీ, మా ఆఫర్స్ కానీ, ఈ ఆఫర్స్ పండుగ సంఘ మొత్తం ఉంటుంది. చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయండి.
అండ్ ప- పలమనేరు ప్రజలకు ఇది ఒక మేము ఒక వంద మంది ఉపాధి పల- పలమనేరు ప్రజలకే ఇస్తామండి. మేము ఏ ఊర్లో ఉన్నా వాళ్ళకే మనం ఉపాధి ఇస్తాము. ఇవాళ ఉపాధి లేకుండా చాలా మంది ఉన్నారు. ఆ ఉపాధి గురించి కూడా మేము ఇది ఒక ఉపాధి అండ్ మా వ్యాపారం కూడా ఇంప్రూవ్మెంట్ చేసుకునేందుకు మేము వచ్చాము. మీడియా మిత్రులకు అండ్ ఎమ్మెల్యే గారికి అండ్ మున్సిపల్ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ, పలమనేరు మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ మేము thank you, ధన్యవాదాలు.
సార్, ఈ ఓపెనింగ్ సందర్భంగా ఆఫర్ ఉందా సార్?
ఫస్ట్ రోజు ఏం ఆఫర్?
చాలా ఉన్నాయి. వెయ్యి మూడు చీరలు, రెండు వే- రెండు వందల రెండు, ఇరవై రెండుకు రెండు చీరలు, మూడు వందల ముప్పై మూడు, నాలుగు వందల నలభై నాలుగు, అట్లా చాలా రకాలు ఉన్నాయి. యాభై రూపాయల చీరలు కూడా ఉన్నాయండి. యాభై రూపాయల చీర కూడా ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయి. And seventy five rupees pillow, ఇట్లా చాలా ఆఫర్స్ ఉన్నాయి. పండుగ వరకు కంపల్సరీ అందరికీ అందజేస్తాం.
ఎన్ని రోజులు ఉంటుంది సార్ ఇది? ఒక రోజేనా?
ఆఫర్?
లేదు, పండుగ వరకు, పండుగ వరకు.
మీకు కూడా thanks sir. మా ఊరి వాళ్ళకి చాలా మందికి ఉపాధి కల్పించారు కాబట్టి చాలా కృతజ్ఞతలు సార్.
ఇంత పెద్ద షోరూమ్ మేము చిత్తూరు పోలే, తిరుపతి పోలే, అది బెంగళూరు పోలే, చెన్నై పోలే, పలమనేరులో ఓపెన్ చేసినందుకు మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలి.
నిజంగా అంతేకాకుండా ఉపాధి కల్పించారు ముఖ్యంగా మాకు చాలా సంతోషం.
మేము అదే మేము ఏ ఊర్లో ఫస్ట్ ఒక వంద
ఇంత పెద్ద సార్ షోరూమ్ పైన కింద అన్ని చోట్ల చూస్తాను. ఇలాంటి బట్టలు నేను చూడలేదు. అంటే తిరుపతిలో చూస్తాను.
అదే నేను చెప్పాను.
ఇది హ్యాట్స్ ఆఫ్ సార్. మా పలమనేరుకు వచ్చినందుకు మాకు చాలా ధన్యవాదాలు సార్. మేడం కూడా సార్.
అందుకే మేము ఏ ఊర్లో వచ్చినా వాళ్ళ పలమనేరు ప్రజలకే మేము ఉపాధి ఇస్తామండి. మా వాళ్ళు ఒక ఇద్దరు ఉంటారు, ఒకరు ఓపెన్ చేస్తారు, ఒకరు బంద్ చేస్తారు, అంతే.
మిగతా వాళ్ళందరికీ లోకల్ షాప్.
లోకల్కి మేము సపోర్ట్.
ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా అంతే. ఆ, ఏ ఏరియాకి వెళ్ళినా
పన్నెండు పన్నెండు వేల ఐదు వందల మంది నా దగ్గర ఎంప్లాయీస్ అండి. లోకల్ వాళ్ళకి మొత్తం నైన్టీ నైన్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ లోకల్ వాళ్ళకే ఇస్తాం.
అవునా సార్, చూసాను.
మీకంటే బాగా మీ గురించి మీ వాళ్ళకే తెలుస్తుంది.
మేడం గారు కూడా మంచి సమాధానం.
మనసు బాధ పెట్టాల్సిన అవసరం లేదు. ఈ షాప్ సార్ సూపర్ సక్సెస్ అవుతుంది.
Thank you అండి, thank
మీరు ఉండే బ్రాంచ్ కంటే ఇది నెంబర్ వన్ వస్తుంది. సిటీతో పోల్చుకో, ఇట్లా టౌన్ లెక్కలు
you. అదే చెప్తున్నా, మీకు అఫోర్డబుల్ అంటే మీరు ఇప్పుడు చిత్తూరు పోయినా, బెంగళూరు పోయినా, తిరుపతి పోయినా ఆ అమౌంట్తో మేము ఇక్కడ మొత్తం
మేము చూసాం సార్, రేట్లు బాగున్నాయి సార్.
నచ్చేలా ఉన్నాయా? బాగున్నాయి.
బాగా నచ్చేలాగా ఉన్నాయి మేడం.
మీ- మీరు ఎంకరేజ్ చేస్తే మా లాంటి ఇంకా ముందుకు వెళ్తాం.
అదే అదే.
ఇంకో రెండు ఇక్కడే ఓపెన్ చేస్తే అప్పుడు ఇంకా ఎక్కువ ఎంప్లాయ్మెంట్, అందరు ఇంట్లో బాగుంటుంది.
Thank you, thank you madam.
Oh.
ఇది చూడండి, ఏం రేట్ అనుకోండి, మీరు చెప్పండి. ఇది పట్టు చీర ఏం రేట్ ఉంటుంది అందాజు చెప్పండి.
మీరు చెప్తే ఏంటో సార్. అంటే మేము రేట్ చూడలేదు సార్.
చూసి చెప్పొద్దు, చూడకుంటే చెప్పాలనే కదా.
Two thousand sir.
Sir, పట్టుకొని చూడండి. మీ ఊరికి ఏదో ఇంకా కాంపిటీషన్ లాగా మీరు చెప్పండి. మీరు ఆ-
Madam, four thousand madam.
Madam, ఫ్రీగా ఇస్తామంటే చెప్పేస్తాను.
పదివేలకు మూడు ఇట్లాంటి.
పదివేలు.
మూడు వేల తొమ్మిది వందల తొంభై.
మూడు వేల మూడు
మూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు.
మోహన్ అన్న కరెక్ట్గా చెప్పినాడు నాన్నగారు.
చాలా బాగుంది. నాకు తెలిసి
దాదాపుగా పదహైదు వేలు వాల్యూ ఉంది.
దీనికి ఒక ఐదు వేలు ఆరు వేలు పెట్టొచ్చు కదా.
పలమనేరులో కూడా పట్టు సేల్స్ లేదులే మేడం.
అసలు అసలు అంటే నార్మల్గా ఆడవాళ్ళకి నాకు తెలుసు కదా, చూడడానికి బాగుంటుంది కానీ లోపల ఇది గుచ్చుకుంటుంది, అంతా ఉంది అని ఉంటుంది. చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది, బాగుంది. తీసుకోవాలి మనం. ఓ చాలా బాగుంది,
ఇది వింటేజ్ కలెక్షన్.
అయిపోయింది.
So beautiful.
పిల్లల చీరలు అయ్యేది మేడం.
పైకి వెళ్ళి పైకి వెళ్ళి
డకరం డకరం పట్టు.
దగ్గర
చాలా బాగున్నాయండి కలర్. నేను పలమనేరులో నేను మన కాసం స్టోర్స్కి వెళ్తూ ఉంటాను కదా, ఇక్కడ ఉన్న కలెక్షన్ వేరే లేదు. ఇందాక మళ్ళీ వాళ్ళు అడుగుతారు మిమ్మల్ని చూసి.
సార్ కొంచెం మేడం ఒక ఒక ఫోటో మేడం
thank you. చూసి కళ్ళల్లో ఉంటుంది. Thank you.
Madam తగ్గేది
ఇది కాదు, ఇది ఎంత అన్నారు? ఆగండి చెప్పొద్దు. What is this? ఈ చీర ఎంత ఉండొచ్చు? కంచిపట్టు.
మేడం పదివేలకి ఐదు మేడం ఐదు.
ఎంత?
కంచి పట్టిది.
కాదు, ఇంకా తక్కువ,
వెయ్యి ఐదు వందలు.
మేడమే చెప్తాను
ఇంకా తక్కువ, ఇంకా తక్కువ,
ప్రెస్ మీట్ అయిపోయింది సార్, అంతే.
thousand madam, eight hundred madam.
ఇంకా తక్కువ, కరెక్ట్.
ఓకే.
వెయ్యికి కూడా తక్కువ, ఒక్కటి తక్కువ.
అయిపోయింది సార్, అయిపోయింది.
త్రిబుల్ నైన్ అండి. Triple nine.
అక్కడ ప్యాక్.
నేను ప్యాక్ చేసేయండి.
మీడియా వాళ్ళు మీరు మీరు.
అదిగో సార్.